Durgamma తల్లి నిజంగానే చల్లని తల్లి. ముల్లోకాలకు మూలమైన లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవికే మూలమైన తల్లి. ఆ తల్లిని భక్తితో ప్రార్థిస్తే చాలు జ్ఞానం, ఐశ్వర్యం, సంతానం, కీర్తి ప్రతిష్టలు, కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి. ముఖ్యంగా ఆశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రుల్లో అమ్మవారిని దర్శించుకుంటే చాలు అన్నీ శుభాలే. ఈ క్రమంలో దేవీ నవరాత్రుల వేళ అమ్మవారికి ఏ రోజు ఎలాంటి ప్రసాదాలు నైవేద్యంగా సమర్పిస్తారో తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా ముఖ్యమైన పండుగ దేవీ నవరాత్రులు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అదే దసరా పండుగ లేదా దసరా నవరాత్రులు. ఈ ఏడాది సెప్టెంబర్ 22 నుంచి దసరా సంబరాలు ప్రారంభం కానున్నాయి. ఈ దసరా 2025 పండగ సందర్భంగా నిర్వహించే దేవీ నవరాత్రులు విజయవాడలోని ఇంద్రకీలాద్రి శ్రీశైల క్షేత్రంలో అంగరంగ వైభవంగా జరుగుతాయి. అయితే వేదవ్యాసుడు రచించిన దేవీ భాగవతం ప్రకారం ఈ 11 రోజులు అనగా ఈ ఏడాది నవరాత్రులు 10 రోజులు, 11వ రోజు దసరా పండుగ. దుర్గాదేవి ఆరాధనకు ఎంతో శక్తివంతమైనవి. ఈ క్రమంలో 11 రోజులు అమ్మవారికి ఏ రోజున ఎలాంటి నైవేద్యం సమర్పిస్తారో తెలుసుకుందాం. శ్రీ బాలత్రిపుర సుందరీదేవి అలంకారం. ఈ బాలత్రిపుర సుందరీదేవిని త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను శాసించే శక్తిగా భావిస్తారు. అమ్మవారు 16 ఏళ్ల బాలిక రూపంలో ఉంటుంది. ఈ రూపంలో ఉన్న అమ్మవారి చేతిలో పుస్తకం, రుద్రాక్షమాల, అభయముద్ర, జ్ఞానముద్ర వంటివి ఉంటాయి. ఇవి జ్ఞానానికి, అభయానికి ప్రతీకలుగా భావిస్తారు. అమ్మవారికి పులిహోరను ప్రసాదంగా సమర్పిస్తారు. శనగపిండి లడ్డూలను కూడా ప్రసాదంగా సమర్పిస్తారు. శ్రీ గాయత్రీదేవి అలంకారం. శ్రీ గాయత్రీదేవిని వేదమాతగా, పంచముఖిగా, సప్తరథంపై కూర్చున్న సూర్యదేవతగా పూజిస్తారు. ఈ రూపంలోని అమ్మవారు జ్ఞానానికి, శ్రేయస్సుకు, శాంతికి ప్రతీక. ఈ పంచముఖి అమ్మవారు మానవ శరీరానికి, విశ్వానికి మూలకారంగా భావిస్తారు. ఈ గాయత్రీదేవికి బెల్లం పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే పాలు, తేనె, నెయ్యితో చేసిన పదార్థాలు కూడా నైవేద్యంగా పెడతారు. కొన్ని ప్రాంతాలలో కొబ్బరి అన్నం నైవేద్యంగా సమర్పించడం ఒక సాంప్రదాయం. శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారం. దసరా నవరాత్రుల్లో శ్రీ అన్నపూర్ణాదేవిని అలంకరించి ఆరాధిస్తారు. అన్నపూర్ణాదేవి అంటే ఆహారమిచ్చే తల్లి. అమ్మవారి ఈ రూపం శక్తి, సంపద, ఆహారానికి ప్రతీక. అమ్మవారిని ఈ రూపంలో పూజించడం వల్ల ఆకలి, పేదరికం, దుఃఖం తొలగిపోతాయని భక్తుల నమ్మకం.
అన్నపూర్ణాదేవికి కొబ్బరి అన్నం నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే అన్నం, నెయ్యి, కూరగాయలతో తయారు చేసిన భోజనం, లడ్డు, గారెలు, పులిహోర వంటివి కూడా నైవేద్యంగా పెడతారు. శ్రీ కాత్యాయనీదేవి అలంకారం. దసరా నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని శ్రీ కాత్యాయనీదేవిగా అలంకరించి పూజిస్తారు. హిందూ ఆచారాల ప్రకారం కాత్యాయనీదేవి రూపం చాలా తేజోవంతంగా ఉంటుంది. ఈ కాత్యాయనీ దేవిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి పుణ్యఫలం లభిస్తుందని నమ్మకం. అమ్మవారికి బెల్లం పొంగలి, దద్దోజనం, గారెలు, లడ్డు, పులిహోర వంటివి నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారం. శ్రీ మహాలక్ష్మీదేవి ఐశ్వర్యానికి, సంపద, శాంతి, శుభాలకు ప్రతీక. అమ్మవారు సకల సంపదలను ప్రసాదిస్తారని నమ్మకం. ఆర్థికంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా అభివృద్ధి చెందుతారని విశ్వాసం. అయితే మహాలక్ష్మీదేవికి గారెలు నైవేద్యంగా సమర్పించడం ఒక సాంప్రదాయంగా ఉంది. అలాగే క్షీరాన్నం, పాయాసం, పులిహోర వంటివి కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారం. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిని త్రిమూర్తులను శాసించే సర్వశక్తిమంతురాలుగా భావిస్తారు. లలిత అంటే అందమైన, త్రిపుర సుందరి అంటే ముల్లోకాలలో అత్యంత సుందరమైన అని అర్థంగా చెబుతారు. ఈ అమ్మవారిని పూజించడం ద్వారా శక్తి, ధనం, జ్ఞానం, సంతోషం, సంతానం కలుగుతాయని విశ్వాసం. ఈ అమ్మవారికి దద్దోజనం నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే పాయాసం, లడ్డూలు, గారెలు, బెల్లం పొంగలి, వడపప్పు వంటివి కూడా నైవేద్యంగా పెడతారు. శ్రీ మహాచండీదేవి అలంకారం. మహాచండీదేవి దుర్గమ్మ ఉగ్రరూపంలో ఒకటి. మహాచండిని పూజించడం ద్వారా శత్రువుల నుండి రక్షణ, విజయం లభిస్తాయని నమ్మకం. దుష్ట శక్తులను, అహంకారాన్ని నాశనం చేయడానికి అమ్మవారు ఈ రూపంలో అవతరించారని విశ్వాసం. అమ్మవారికి బెల్లం పొంగలి నైవేద్యంగా సమర్పించడం ఒక సాంప్రదాయం. దద్దోజనం, వడపప్పు కూడా నైవేద్యంగా పెడతారు. శ్రీ సరస్వతీదేవి అలంకారం. సరస్వతీదేవిని జ్ఞానానికి, విద్యకు, సంగీతానికి, కళలకు ఆదిదేవతగా భావిస్తారు. ఈ మాతను శారద, వాగ్దేవి, శారదాంబ, భారతి, వాణి వంటి అనేక రూపాల్లో పూజిస్తారు. ఈ దేవతను భక్తితో పూజించడం ద్వారా జ్ఞానం, విద్య, కళలు, సంగీతం వంటి జ్ఞానాన్ని పొందుతారని విశ్వాసం. సరస్వతీదేవికి పాయాసం, పెసరట్టు, వడపప్పు, దద్దోజనం, బెల్లం పొంగలి వంటి పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీ దుర్గాదేవి అలంకారం.
శ్రీ దుర్గాదేవి దుష్ట శక్తులను సంహరించే శక్తి, రక్షకు ప్రతీకగా భావిస్తారు. ఈమె శక్తి, జ్ఞానం, ఐశ్వర్యం, శాంతి, ధైర్యం, ధనం, సంతానం వంటి శక్తులను ప్రసాదిస్తుందని విశ్వాసం. ఈ అమ్మవారిని పూజించడం ద్వారా దుఃఖం, పేదరికం నుంచి రక్షింపబడతారని నమ్మకం. ఈ రూపంలో అమ్మవారికి కదంబం నైవేద్యంగా సమర్పించడం ఒక సాంప్రదాయం. పులిహోర, దద్దోజనం, పాయాసం, వడపప్పు కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీ మహిషాసుర మర్దినీదేవి అలంకారం. మహిషాసుర మర్దినీదేవి దుర్గాదేవి యొక్క మరో రూపం. మహిషాసురుడనే రాక్షసుణ్ణి సంహరించి లోకాలను రక్షించింది. అమ్మవారు దుష్టశక్తులను, అహంకారాన్ని, భయాన్ని, దుఃఖాన్ని, పేదరికాన్ని నాశనం చేస్తుందని విశ్వాసం. ఈమెను ఆరాధించడం వల్ల ధైర్యం, జ్ఞానం, విజయం పొందుతారని బలమైన నమ్మకం. ఈ రూపంలో అమ్మవారికి చలిమిడి, వడపప్పు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇంకా పాయాసం, పులిహోర, దద్దోజనం వంటి వాటిని కూడా నైవేద్యంగా పెడతారు. శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకారం. శ్రీ రాజరాజేశ్వరీదేవి జగన్మాతగా, బ్రహ్మాండాలకు అధినేత్రిగా భావిస్తారు. ఈ దేవిని పూజించడం ద్వారా జ్ఞానం, శక్తి, ధనం, సంతోషం, సంతానం కలుగుతాయని విశ్వాసం. ఈ రూపంలో అమ్మవారికి పూర్ణాలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇంకా పాయాసం, పులిహోర, వడపప్పు, దద్దోజనం, బెల్లం పొంగలి వంటి పదార్థాలను కూడా నైవేద్యంగా సమర్పిస్తారు.